సైబర్ నేరాల గురించి మాట్లాడుకునే ముందు అసలు సైబర్ నేరాలు అంటే ఏమిటో విద్యార్థిని విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే సైబర్ నేరాలకు కళ్లెం వేయవచ్చని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని తాటిచెర్ల మోటు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సమావేశాన్ని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ ఏర్పాటు చేశారు. ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించగా 8, 9, 10వ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ మాట్లాడుతూ, నేటి తరంలో ప్రతి ఇంటిలో స్మార్ట్ ఫోన్లు ఉండడం వల్ల విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ స్మార్ట్ ఫోన్లు వినియోగించడం వల్ల దాన్ని అదనుగా చేసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారని, అనేక వాట్సాప్ లింకులు పంపి వాటిని ఓపెన్ చేస్తే గిఫ్టులు బహుమతిగా వస్తాయని, నగదు బహుమతిగా వస్తుందని, అలాగే బ్యాంకుల పేరు మీద, ప్రభుత్వ ఆఫీసుల పేరు మీద మోసాలు చేస్తుంటారన్నారు. అంతేకాక వీడియో కాల్ చేస్తారని, వీడియో కాల్ ఎత్తగానే పోలీసులమని, మీ బంధువులపై కేసులు ఉన్నాయని, వారిని విడిపించాలంటే అడిగిన సమాచారాన్ని ఇవ్వాలని లేదా డబ్బులు ఇవ్వాలని బెదిరిస్తారని, కావున వీడియో కాల్స్ వచ్చినప్పుడు తెలిసిన వాళ్లవి తప్ప తెలియని వారి వీడియో కాల్స్ ఎత్తవద్దన్నారు. అలాగే రీల్స్ పేరుతో అమ్మాయిలు, అబ్బాయిల ఫోటోలు, వీడియోలు అనేక యాప్లలో పంపుతుంటారని, సైబర్ నేరగాళ్లు వాటిని తీసుకుని వాటిని న్యూడ్ ఫోటోలుగా, వీడియోలుగా తయారు చేసి మిమ్మల్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తారన్నారు. ఎటువంటి వీడియో కాల్ గానీ ఫోటోలు గానీ పంపవద్దన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.